హలో
హలోనా, నాస్టాక్ డబ్బులునా?
పంపిస్తాను కానీ పని ఎంత అయిందిరా?
మొత్తం అన్ని గోడలు కొట్టి పెట్టి గిసి పెట్టినాం సంపకి. ఇప్పుడు నాష్టా చేసి వచ్చి కింద మడ్డిక్కుతాం.
సరే సరే, స్కానర్ ఫోటో పంపు, నేను డబ్బులు పంపిస్తా.
సరే సరేలే. హలోనా, ఇడ్లీలు తీసుకునేమా అందరూ.
ఇడ్లీ కాకపోతే వడ వేసుకొని తిను. పదే పదే ఫోన్ చేయకు నాకు. స్కానర్ పెట్టు, నేను డబ్బులు పంపిస్తా.
వడలు వేసుకొని తినండి అంటాడు మేస్త్రి.
మంచోడు మేస్త్రి.
ఎంత అయిందా?
నూట ఇరవై ఫోన్పే ఆడుంది చూడు.
నూట ఇరవై అంట, నూట యాభై అడుగుదాం మేస్త్రిని.
ఆల్రెడీ తల నొస్తుందంటే వీందొక తలనొప్పి. ఉండు, స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాను.
ఏం కట్ చేస్తాడు మేస్త్రి? ఇంకోసారి ఫోన్ చేసి చూద్దాం.
Number you have dialed is currently busy or not reachable at this time. Please try later.
ఎవరినైనా నమ్మొచ్చు కానీ ఈ మేస్త్రిలు మాత్రం నమ్మకూడదురా నాయన.